అందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తారీఖు స్వర్గీయ శ్రీ పరిటాల రవీంద్ర గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఎప్పుడు కూడా పరిటాల యువసేన చేసే కార్యక్రమం అంటే ఈరోజు ఈ సంవత్సరానికి ఇరవై సంవత్సరాలు అవుతా ఉంది మహనీయుడు మరణించి. కానీ ఏదైతే పేదలకు అండగా ఉంటూ ఒక ప్రాంతానికి కాదు రాష్ట్రానికి అంతా కూడా ఒక నాయకుడు ఎదిగినటువంటి పరిటాల రవీంద్ర గారి వర్ధంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకోవటం, అలాగే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా మన పరిటాల యువసేన ఆఫీస్ దగ్గర చేసిన రక్తదానం, అది కూడా ఒక చరిత్ర. ఎందుకంటే ఎక్కడ కూడా రక్తదానం, ఎందుకంటే రక్తదానం అనేది ప్రాణదానంతో సమానం. అవసరానికి కావాల్సిన రక్తం దొరక ఈ ప్రాంతంలో చాలామంది గతంలో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. కానీ సకాలంలో ఆ రక్తాన్ని అందించే విధంగా ఈ యొక్క పరిటాల యువసేన సైనికులందరూ కూడా ఈ యొక్క రక్తదానం చేసి దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్లో భద్రపరిచి అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఏడు వందల యూనిట్లు, ఎనిమిది వందల యూనిట్లు ఇలా చేస్తూ రికార్డ్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. రక్తదానంలో అందరూ కూడా పాలు పంచుకుని ఆ రక్తదాన శిబిరాన్ని, అలాగే పరిటాల యువసేన వాళ్ళందరూ కూడా చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున జయ విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతాం.